Preview, preview, preview.
మంచి రియల్ ఎస్టేట్ సంస్థ కోసం చూసాం. అది ఇప్పుడు మాకు వర్చ్యూసా లైఫ్ స్పేసెస్ రూపంలో దొరికింది.
వెంటనే ఇల్లు కట్టుకోవడానికైనా ఇన్వెస్ట్మెంట్కైనా Virtusa is the perfect choice.
జీవితంలో చాలా చాలా చూసిన అనుభవంతో చెప్తున్నాను, వర్చ్యూజా చాలా మంచి కంపెనీ. పెద్దవాడిగా మీ మంచి కోసం చెప్తున్నాను.
అమ్యూనిటీస్, ఫెసిలిటీస్, పర్మిషన్స్ అన్ని వండర్ఫుల్.
సంపద సృష్టికి సరైన మార్గం వర్చ్యూసా లైఫ్ స్పేసెస్, హైదరాబాద్, బెంగళూరు మరియు నెల్లూరు.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా.
ఎంఆర్ఓ చేరింది, ఎంఆర్ఓ కూడా రాజేశారు. ఇప్పుడు మళ్ళా మేము మేము మొన్న అడిగినాము ఎంఆర్ఓ సార్, ఇక్కడ వచ్చిన లెటర్ మాకేమో చూపిస్తారంటే మీరు ఎక్కడన్నా స్థలం చూసుకోకండి, మా వాళ్ళు పట్టుకొని మీకు ఇచ్చేస్తామని చెప్పి అన్నారు. అయింది కూడా దగ్గరలోనే అంతా టెన్ డేస్ లోపల కూడా మనకు హ్యూమన్ రైట్స్ వాళ్ళకు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో స్థలం ఇస్తారు ఖచ్చితంగా చెప్పినాడు. ఇరవై సెంట్లు చాలన్నాడు. ఏ సార్ ఇరవై ముప్పై ఎంత అయితే ఎంత వీలైతే అంత ఏంటి సార్ అని చెప్పి అడిగినాను. ఇది హ్యూమన్ రైట్స్ కూడా విలువ. ఎవరికి కూడా ఇవ్వరు, సంతకాలు పెట్టాలి ఇవ్వరు. ఈ హ్యూమన్ రైట్స్ ద్వారా చాలా ఇప్పుడు ఓడిసీ కానీ అమడగూరు ఈ మండలాల్లో అన్నిటి కూడా బాగా తెలిసిపోయింది. ఇప్పటికే ఈ డిస్టిక్లో ఉండే వాళ్ళందరికీ కూడా హ్యూమన్ రైట్స్ ద్వారా మొత్తం అందరూ కూడా ఇటు పనిచేస్తున్నారు. ఈ మన సమస్యలు, ఒక భూమి సమస్య అయితేనేమి, ఒక భార్యాభర్తల సమస్య అయితేనేమి, ఒక అన్య అన్యాక్రాంత భూముల విషయంలో అయితేనేమి, దాడి పేదల మీద దాడి చేసిన అన్యాక్రాంతం చేసినటువంటి పరిస్థితులు ఉంటాయి కదా, అటువంటి అన్నిటికీ కూడా ఈ జిల్లాలో అన్ని పరిష్కారం చేస్తా ఉన్నాము. ఇప్పుడిప్పుడు గుర్తింపు వస్తా ఉన్నది. ఈ చిన్న మన మండలాల కాటి నుంచి కూడా కలెక్టర్ గారి వరకు కూడా పోయింది, ఇప్పుడు బాగుండదని చెప్పి. కాబట్టి మీరు కూడా మంచి మనసుతో అందరూ వచ్చి మీ మండలాల్లో ఇంకా ఎస్టాబ్లిష్ చేసుకుని, అయితే ఇంట్రెస్ట్ ఉండాలా, ఊరికే నా పేరు రాసుకొని నేను ఉండాలా, ఫోటోలు ఉండాలా అనేది మాత్రము దయచేసి అట్లా వాళ్ళు తీసుకోవద్దండి. నేను కూడా సభాముఖంగా చెప్తున్నా, ఏదో రావాలా ఫోటోలు పడాలా అనుకోవద్దు. నీ హృదయంలో కూడా ఉండాలా, నువ్వు సేవ చేయాలని ఉండాలా. మండలాల్లో కూడా ఇప్పుడు మీకు మండలాల్లోనే ఉంటారు కదా, మండలాల్లో చేయండి. మీ మీ నోటీసులో మీ చేతగానే మేము ఉంటాం ఇక్కడ. వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళు ఎవరు వాళ్ళు ఒప్పుకోకుండా పోతే ఇక్కడ డిస్ట్రిక్ట్ గారు కలెక్టర్ కలెక్టర్ గారు కూడా కాకుండా పోతే మనం ఇక్కడ మా చైర్మన్ గారు ఉంటారు. ఆడి వరకు తీసుకుపోయి కూడా వాళ్ళ ద్వారా కూడా కొన్ని స్టేట్లో కూడా పరిష్కరించే మార్గాన్ని మనం చేస్తాం. దీనివల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకు ఫండ్స్ రావాలనుకుంటే కూడా కొన్ని ఇప్పుడు సార్ లాస్ట్లో కొన్ని చెప్తాడు మనకు మార్గం కూడా ఏది, ఇది ఉద్యోగస్తులు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ వస్తే దానివల్ల ఆ ఇన్కమ్ ట్యాక్స్ లో మనకు మనం కట్టించుకోవచ్చు. అట్లా ఆర్డర్స్ మన సార్ తెచ్చినాడు, మనకు ఉన్నాయి. మనం కట్టించుకున్న తర్వాత ఆ డబ్బులో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఏదో సార్ నాకు క్లియర్ గా తెలియదు, ఇప్పుడు చెప్తాను అందరికీ కూడాను. అది కూడా ఆ డబ్బు మన సంస్థ ఉపయోగించుకోవచ్చు. మనం చేసే అది సంస్థ కంటే ప్రోగ్రాములకు మనం ఏడ దగ్గర పోయి అది హెల్త్ ప్రోగ్రామ్ కానీ ఇంకా ఏదైనా మంచి ప్రోగ్రామ్ ఇట్లా ప్రోగ్రామ్ ఏదో పెట్టి మీటింగ్లో మన అవేర్నెస్ హ్యూమన్ రైట్స్ ఉండాలి అని చెప్పి మనం ఏదైనా పెట్టినప్పుడు ఆ ప్రోగ్రామ్స్ ఆ అమౌంట్ కూడా మనము ఉపయోగించుకునే అవకాశం ఉన్నదన్నమాట. చెప్ సార్ చెప్తారు అన్నీ కూడాను. మిత్రులు కొ- కొత్త వాళ్ళందరూ కూడా మీకు నేను కొన్ని పెట్టినాను, అవి అవి తీసి పెట్టుకోనండి. ఇంకా తర్వాత వచ్చి ఈ చైర్మన్లు కొంతమంది రాలేదు, ఒకరో ఇద్దరు కొంతమంది రాలే. వాళ్ళు మాత్రము సభాముఖంగా చెప్పేది నిర్దాక్షిణ్యంగా తీసేస్తాం. ఎందుకంటే నేనున్నాను అని చెప్పి అనుకో, ఇంటికాడ పేపర్ వేసుకుంటే ఎవరు చేసే పనిలో ఎవరిని వచ్చింటారు, నీ దగ్గరికి ఎవరిని వచ్చింటారు అనుకో, నువ్వు చైర్మన్ అని చెప్పి అన్న నాకు అబ్బలా వెళ్ళిపోతున్నానంటే ఏంటి మనం చైర్మన్ ఏమిటికి, సెక్రటరీ ఏమిటికి? పనులు బాగా హ్యూమన్ రైట్స్ అంటే అంటే బాగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మంచి మనసుతో అందరూ బాగా చేయాలని చెప్పి కోరుకుంటూ తొలి పలుకులతో ముగిస్తున్నాను.